పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో శాకాంబరిగా దర్శనమిస్తున్నారు మావుళ్ళమ్మ అమ్మవారు. ఆషాఢ పౌర్ణమి సందర్భంగా మావుళ్ళమ్మకు శాకాంబరి అలంకరణ చేశారు ఆలయ అర్చకులు. శాకాంబరి అలంకరణలో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఐదు టన్నుల కాయగూరలు, ఆకుకూరలు, వివిధ రకాల పండ్లు, పూలతో ఆలయాన్ని అలంకరించారు దేవస్థానం అధికారులు. ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో సంతోషంగా ఉండాలని అమ్మవారికి ప్రతి సంవత్సరం శాకాంబరి అలంకరణ చేస్తామని ఆలయ అర్చకులు చెబుతున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపారు. చండీ హోమం నిర్వహించారు. మావుళ్ళమ్మ అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆలయ ఈవో మహాలక్ష్మి నగేష్ చెప్తున్నారు. భక్తుల దర్శనం కోసం రేపు కూడా అమ్మవారిని శాకాంబరి అలంకరణలో ఉంచనున్నారు.
గ్రామదేవత స్వరూపిణి మావుళ్ళమ్మ దేవత భ్యో నమః. సాష్టాంగ అపరాధ నమస్కారం సమర్పయామి.
శ్రీ మావుళ్ళమ్మ జై జై శ్రీ మావుళ్ళమ్మ వారు.
పశ్చిమగోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు అత్యంత విశిష్టత గొప్ప కలిగిన ఈ అమ్మవారు చూపులతో భీమవరం పట్టణం కానీ పరిసర గ్రామాలు కానీ ఇవన్నీ కూడా ఆనంద సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతున్నారు. ఈ అమ్మవారికి సంవత్సరం పొడిగినా జరిగే ఉత్సవాల్లో భాగంగా ఆషాఢ పౌర్ణమి ఈరోజు అత్యంత విశిష్టమైన రోజు. గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమిగా విశిష్టత కలిగి ఉంది. ఇలాంటి రోజు శ్రీ అమ్మవారికి అత్యంత సుందరంగా ఈ కాయగూరలతో శాకంబర అలంకారంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ ఆషాఢ మాసంలో కొత్తగా వచ్చే వర్షాల వల్ల కానీ అట్ల వల్ల కానీ వచ్చే విపరీత పరిణామాలకి ఇబ్బంది పడకుండా కాయగూరలు మాత్రమే భుజించాలన్న సాంప్రదాయానికి అనుగుణంగా పలు చోట్ల ఇలా శాకాంబరి అలంకారం నిర్వహిస్తారు. భక్తులందరూ స్ఫూర్తిగా తీసుకొని ఈ శాకాంబరి అలంకారం స్ఫూర్తిగా తీసుకొని కాయగూరలు మాత్రమే తీసుకుంటూ వాళ్ళ ఆనందం సిరి సంపద భాగ్యాలు పొందుతారని కోరుకుంటున్నాం. ఈ అలంకార నిమిత్తం గౌరవ శాసనసభ్యులు శ్రీ అంజిబాబు గారు, అలాగే పట్టణ పెద్దలు, ప్రముఖులు, అలాగే మన వైదిక సిబ్బంది, మా ప్రధాన అర్చకులు ఈ అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ప్రోత్సాహంతో చేయడం జరుగుతుంది. భక్తులందరూ శ్రీ అమ్మవారిని ఎంత అందమైన అలంకారంలో చూసి తరించి సిరి సంపద పొందుతారని కోరుకుంటున్నాం. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.